గడిచిన తొమ్మిది నెలల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార కూటమి ప్రభుత్వం ఏదో రకంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగించే కార్యక్రమాలు చేస్తుందని వైఎస్ఆర్సీపీ యువజన విభాగ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గురువారం నాడు పోసాని కృష్ణమురళి అక్రమ అరెస్టుపై మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా స్పందించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నాయకుల మీద అక్రమ కేసులు బనాయించడంతో పాటుగా అర్ధరాత్రి పూట ఇళ్లకు వెళ్లి మహిళలను సైతం బెదిరిస్తున్నారని మండిపడ్డారు. ఆరోగ్యం బాగాలేదని చెప్పినా అవేవీ లెక్క చేయకుండా అధికారం ఉంది కదా, ఏం చేసినా చెల్లుతుందన్న ధోరణిలో వైఎస్ఆర్సీపీ తరపున గొంతు కలిగిన ప్రతి ఒక్కరికి ఇబ్బంది పెడుతున్నారని ఆకాంక్షించారు. ఏం చేసినా చెల్లుతుందన్న ధోరణిలో వైఎస్ఆర్సీపీ తరపున గొంతు కలిపిన ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతున్నారని ఆక్షేపించారు. గడిచిన నెల రోజుల్లో వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళిల అరెస్టుల ద్వారా కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ కు పాల్పడుతుందని తెలిపారు.
గడిచినటువంటి తొమ్మిది నెలల కాలంలో ఆంధ్ర రాష్ట్రంలో నిత్యం ఏదో రకమైనటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ని సృష్టించేటటువంటి కార్యక్రమం చేయడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద అక్రమ కేసులు బనాయించి అర్ధరాత్రులు ఇళ్లకు వెళ్ళి ఇంట్లో ఆడవాళ్ళని బెదిరించి ఆరోగ్యం బాలేదు అని చెప్పి వేడుకుంటున్నప్పటికీ కూడా అవేవీ లెక్క చేయకుండా అధికారం ఉంది కదా మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనేటువంటి ధోరణిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గొంతు కలిపిన ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ గడిచిన ఈ నెల రోజుల కాలంలో మనం చూస్తే వల్లభనేని వంశీ గారిని కావచ్చు, లేకపోతే నిన్నటి రోజు పోసాని కృష్ణమురళి గారిని కావచ్చు, ఏ రకంగా ఇబ్బంది పెడతా ఉన్నారు అనేటువంటిది అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఒక డైవర్షన్ పాలిటిక్స్కి తెరలేపుతూ ఏదైతే ఎన్నికల్లో హామీలను ఇచ్చారో అవేవి కూడా నెరవేర్చకుండా సూపర్ సిక్స్ని పూర్తిగా అటకెక్కించారు, తల్లికి వందనం గాలికి వదిలేశారు. పరిపాలన చూస్తే ఎక్కడా కూడా ఒక పద్ధతిలో నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి లేదు. రైతు భరోసా దేవుడికెరుగా, ఇవన్నీ కూడా డైవర్ట్ చేయడంలో నిమగ్నమయ్యి నిత్యం ఏదో రకమైనటువంటి డైవర్షన్ కోసం ఒక పాయింట్ని వెతుక్కోవడం, దాని మీద ఒక పది రోజులు పదిహేను రోజులు గడిపేటటువంటి ప్రయత్నం చేయడం. ఇవాళ కొత్త బడ్జెట్ని ప్రవేశపెడతా ఉన్నటువంటి తరుణంలో కేవలం ఆ బడ్జెట్ ప్రజారంజ రంజకంగా ఉండదు కాబట్టి ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలని అద్దం పట్టేటట్టుగా ఆ బడ్జెట్లో కనిపించదు కాబట్టి దాన్ని కూడా డైవర్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈవేళ పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఏదైతే ఈవేళ మీరు తెరలేపినటువంటి కొత్త సంస్కృతి సాంప్రదాయాలకి ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వం చేస్తా ఉన్నటువంటి తప్పిదాల్ని వేలెత్తి చూపించే ప్రయత్నం చేసినటువంటి ప్రతి ఒక్కరి గొంతుని నొక్కేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
డెఫినెట్గా మీరు ఈవేళ మొదలుపెట్టినటువంటి సాంప్రదాయమే రేపు తిరిగి మళ్ళీ మీరు కూడా అదే బోన్లో నుంచోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందనేటువంటి విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోమని చెప్పి చెప్తా ఉన్నాం. ఇంతకు మించి మీరు చేయగలిగింది ఏం లేదు. బట్ డెఫినెట్గా మీరు చేసేటటువంటి ప్రతి అరాచకాలని కూడా ప్రజలు చాలా నిశితంగా గమనిస్తూ ఉన్నారు. తిరగబడేటటువంటి రోజులు తొందరలోనే ఉన్నాయి. బహుశా భారతదేశంలో ఏ ప్రభుత్వం మీద కూడా ఇంత అతి తక్కువ కాలంలో ప్రభుత్వం మీద ఇంత తీవ్రమైనటువంటి స్థాయిలో ప్రజల నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటా ఉన్నటువంటిది గతంలో ఎప్పుడూ ఉండుండదు. మొట్టమొదటిసారి మనం చూస్తూ ఉన్నాం. డెఫినెట్గా ఎవరైతే గద్దెనెక్కించినటువంటి ప్రజలు ఉన్నారో వాళ్ళే ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తారు. తిరుగుబాటుకి మీరు సిద్ధపడి ఉండండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.